ఇట్లకెళ్ళి మొత్తం మీకు ఎంత ఖర్చు అవుతుంది?
మొన్న మంగళవారం నాడు జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే టెర్రరిస్ట్ యొక్క ఘాతకానికి బలి అయిన 27 మంది వారి ప్రాణాలు అర్పించడం జరిగింది. ఇలాంటిది ఈ దేశంలో పనికిరాదని చెప్పి, ఎందుకంటే ఇప్పుడిప్పుడే జమ్మూ కాశ్మీర్ అనేది కుదుటపడుతుంది. గత 10 సంవత్సరాల నుంచి కూడా జమ్మూ కాశ్మీర్ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఒక పెద్ద టూరిజం స్పాట్ లాగా అవటం జరిగింది. ఈ దేశంలో ఎలాంటి టెర్రరిజానికి స్థానం లేదని, ఇక్కడ అన్ని మతాలు, అన్ని వర్గాలు కలిసిమెలిసి జీవించే భారతదేశంలో ఇలాంటి అలజడుల ద్వారా వారు ఏం సాధించాలనుకుంటున్నారో ఎవరికి తెలియదు. కాబట్టి ఈ యొక్క ఈరోజు మొత్తము అంటే యావత్ భారతదేశమే కాక ఇక్కడున్న విద్యార్థులు, విద్యార్థినులు అందరూ కూడా ముక్త కంఠంతో ఏదైతే వారు చేసుకున్న ఆ యొక్క మ్యాసకర్ ఏదైతుందో దాన్ని అందరూ ఖండిస్తూ ఉన్నారు. ఇలాంటి ముందు ముందు జరగకుండా గట్టి బందోబస్తు ప్రయత్నాలు చేయాలని చెప్పి భారత ప్రభుత్వాన్ని కూడా ప్రజలందరూ కోరుతా ఉన్నారు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైతే ఇలాంటి అలజడులు ఉన్నాయో ఆ దేశము ముందుకు పోతలేదు. ఆఫ్ఘనిస్తానే కావచ్చు, సూడానే కావచ్చు, పాకిస్తానే కావచ్చు, బంగ్లాదేశే కావచ్చు. పాకిస్తాన్, బంగ్లాదేశ్ మన కళ్ళ ముందు మనం చూస్తూ ఉంటే కొత్తగా ఏర్పడ్డ దేశం. కానీ ఆ దేశం రెండుగా విడిపోయింది. ఇక్కడ రెండుగా విడిపోయిన తర్వాత కూడా ప్రతిదినము అక్కడ ఏదో ఒక ఇలాంటి అగత్యాలు జరుగుతూ ఉన్నాయి. కానీ మన దేశంలో 145 కోట్లున్న ఈ యొక్క భారతదేశంలో ఇలాంటివి లేవు. అందరూ కూడా కలిసిమెలిసి జీవిస్తూ ఉన్నారు. అందరూ కూడా కావలసిన సదుపాయాలు అంటే ఏదైతే ఉన్నాయో ప్రభుత్వం కల్పిస్తుంది. అది స్టేట్ గవర్నమెంట్సే కావచ్చు, మన యొక్క నైతిక స్థైర్యాన్ని దెబ్బతీయాలని వాళ్ళు ఏదైతే భావిస్తూ ఉన్నారో అది ఎన్నటికీ జరగదు. మేమందరం కూడా భారతీయులము, 145 కోట్ల మందిమి ఒకే మాట మీద, ఒకే దాని మీద ఉంటామని చెప్పి వారికి తెలియజేస్తా ఉన్నాం. జై హింద్, జై హింద్.